ఇండియా రావంగానే ఒక పెద్ద విఐపి పర్సన్ ని కలవడానికైతే నేను వచ్చాను. ఎంత విఐపి అంటే ఆమె రెండు అరచేతుల్లో సరిపోయినంత పెద్ద విఐపి ఆమెడైతే. ఎంత ముద్దుగా పడుకుందో అసలు, ఎంత మాట్లాడి లేపుతామని ట్రై చేస్తున్నా లెగట్లేదు అసలు. తను పుట్టి టూ మంత్స్ అవుతుంది. ఈ స్టేజ్ లో పిల్లలతో ఎలా ఉంటుందంటే ఎప్పుడెప్పుడు లేస్తారా అని మనం ఎదురు చూస్తాము. వాళ్ళు తెలిగేసి ఉండే అరగంట గంట కోసం ఎంత ఎదురు చూస్తామో రోజంతానా. కానీ మా తోటికోడలికి నేను చెప్పిన విషయం ఏంటంటే కొన్నాళ్ళు ఆగితే వాళ్ళు ఎప్పుడు పడుకుంటారా అని ఎదురు చూసే రోజులు వస్తాయి నీకు అని చెప్పాను. ఎస్పెషల్లీ వాళ్ళ పాదాలు చేతులు ఎంత క్యూట్ ఉంటాయి అంటే ఇంకా వాటిని రోజంతా ముద్దులాడుకుంటూ కూర్చోవచ్చు. ఇంకా ఈ చిన్న కూతురు పేరు వచ్చేసి దియాలక్ష్మి. ఇంకా ముద్దులాడింది చాలు, కాసేపు పక్కన పెట్టేసి ఏమైనా తినమంటే నాకు అసలు కిందన పెట్టడానికి కూడా మనసు ఒప్పుకోలేదు బేబీనైతే. నేను ఉన్నంతసేపు కూడా నా దగ్గరే ఉంచుకున్నా. ఇలాంటి స్టేజ్ మళ్ళీ మళ్ళీ రమ్మన్నా రాదు అసలు. మీరు ఈ వీడియోని చూసి ఎమోషనల్లీ ఫీల్ అవుతారో లేదో తెలియదు కానీ Germany లో ఉన్న నా ఇద్దరు పిల్లలు మాత్రం చూసి చాలా ఫీల్ అవుతారు. I mean మేము ఎప్పుడెప్పుడు వెళ్ళి చెల్లిని ముద్దులాడేద్దామా అని అనుకుంటారు పాపం. ఇంకా బుజ్జిదాంతో ఆ సాయంత్రం అయితే అలా తెలియకుండా గడిచిపోయింది. వేడి వేడి పకోడీతో మంచిగా చాయ్ తాగుతూ ఈవినింగ్ అయితే ఎంజాయ్ చేసేసా. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.